ఎన్టీఆర్ అభిమానులకు బ్యాడ్ న్యూస్. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకి నిజంగానే ఇలాంటి షాకుల మీద షాకులు తగులుతుండడంతో అందరూ షాక్లో ఉన్నారు. అసలు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే ఎప్పుడెప్పుడు ఆ సినిమాలు వస్తాయని ఎదురు చూస్తుంటే ఇప్పుడు మాత్రం ఎన్టీఆర్ సినిమాలకి సంబంధించి ఏ అప్డేటు లేకపోవడంతో అభిమానులు నిరాశలో ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఈ విషయంలో మరి కొరటాల శివ ఎలా తీసుకొస్తున్నారు, అసలు కొరటాల శివ మీద ఎన్టీఆర్కి నమ్మకమే లేకుండా పోయిందా అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ విషయం చూసి అందరూ కూడా ఎంతో ఆనందంగా అయితే ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి అభిమానులు కూడా వేరే రేంజ్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. అలాగే రాబోయే రోజుల్లో జూనియర్ ఎన్టీఆర్ మన తెలుగు సినిమా గర్వించే స్థాయికి వెళ్తారనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాలో కొమరం భీమ్గా నటించిన పర్ఫార్మెన్సే వేరే లెవెల్లో ఉంది. అందుకే సోలో పాన్ ఇండియాలో నటించాలని ఇంట్రెస్ట్ చూపించిన ఆయన కొరటాల శివ ప్రాజెక్ట్ మీద మరింత వర్కౌట్ చేయించారు. 2 ఏళ్లు లేట్ అయినా పర్వాలేదు, బెస్ట్ అవుట్పుట్ రావాలని కొరటాలతో వర్కౌట్ చేయించి చివరికి సెట్ మీదకి తీసుకొచ్చారు. సినిమా సింహభాగం అంతా పూర్తయిపోయింది. ఇప్పుడు తొందరలోనే సినిమాని ఫినిష్ చేసి సెప్టెంబర్ కల్లా సినిమాని రిలీజ్ చేయాలనుకున్నారు. లేదు, ఇప్పుడు అక్టోబర్ దసరా కానుకగా రాబోతున్న సంగతి ఎన్టీఆర్ఏ స్వయంగా అనౌన్స్ చేశారు. కాబట్టి ఎన్టీఆర్ అభిమానులు కొద్దిగా ఆలస్యమైన సినిమా కోసం ఎదురు చూడక తప్పదని ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం యంగ్ టైగర్ ఎన్టీఆర్ మాటలకి అభిమానులు కాస్త నిరాశ చెందినా పర్వాలేదనుకుని త్వరలోనే ఈ విషయంపై ఒక అద్భుతమైనటువంటి వివరణ కూడా మేము ఎదురు చూస్తామని చెప్తున్నారట ఫ్యాన్స్. కాబట్టి యంగ్ టైగర్ ఎన్టీఆర్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.